క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనివాడు. ఆ బోధయందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. అంగీకరించువాడంటే ఫుట్ నోట్స్లో ఉంది కింద, కలిగి ఉండువాడు. ఆ దేవునిని, కుమారుని, పరిశుద్ధాత్మను మనం కలిగి ఉండి మనం గట్టిగా పట్టుకోవాలి. ఆయన వాక్యమును, ఆయనను మనం పట్టుకోవాలి, వదిలిపెట్టద్దు. మనము దేవుని రాజ్యం వెళ్ళే వరకు, మనం చనిపోయే వరకు, ఆయన వచ్చే వరకు మనం వదిలిపెట్టకూడదు, గట్టిగా పట్టుకోవాలి. ఒకవేళ వదిలిపెట్టినట్లయితే, రిలీజ్ చేసినట్లయితే, కొంచెం రిలాక్స్గా ఉన్నట్లయితే ఏమవుతుంది? కొట్టుకొని పోతాం. ఇంకా తిరిగి వచ్చే ఛాన్స్ కష్టం. ఒక్కసారి కొట్టుకొని పోవడం ప్రారంభించామంటే ఇంకేది పట్టుకోవడం చేత కాదు మనకి. ఆ స్పీడ్ అలాంటిది, ఆ ఇన్ఫ్లుయెన్స్ అలాంటిది, ఆ ప్రభావం అలాంటిది. మళ్ళీ మనం పట్టుకొని నిల్చునే స్థితి మనకు దొరకదు. అందుకనే మనం గట్టిగా పట్టుకోవాలి. ప్రభువు జాగ్రత్తలు చెప్తా ఉన్నాడు, మీకు కలిగిన విశ్వాసమును గట్టిగా పట్టుకొనండి. మనకు కలిగిన విశ్వాసము ప్రభువునందు, ఆయన వాక్యమందు గట్టిగా పట్టుకోవాలి. చాలా దుస్థితి, చాలా దుఃఖకరమైన స్థితి, చాలా భయం కల్పించే స్థితి ఏమిటంటే, నేడు అయ్యగారులు, దైవజనులు వాళ్ళను పట్టుకోమని చెప్తున్నారు, దేవుని కాదు. మీరు మమ్మల్ని పట్టుకుంటే చాలు, మీరు రక్షించబడతారు. మమ్మల్ని ప్రేమిస్తే చాలు, మీరు దీవించబడతారు. మేము చెప్పినట్టు వింటే చాలు, మీరు బతికిపోతారు. కాదండి, నెవర్. మనం ఆయన వైపు తిరిగి ఆయనను పట్టుకోవాలి, ఆయనను పట్టుకోవాలి. మేము చెప్పే పని ఏంటంటే, మీరు ఆయనను పట్టుకోండి, ఆయన వైపు తిరగండి, వదిలిపెట్టకండి, ఆయనను వెంబడించండి అని చెప్పే బాధ్యత మాది. ఇలాంటి స్థితి నేడు సంఘాలో లేదు. చాలా భయంకరమైన స్థితి. మన హృదయాలన్నీ తప్పిపోయాయి, ఎటెటో వెళ్ళిపోయాయి. దేవుని వైపు నుండి, ఆయన వాక్యం నుండి తప్పి ఈ లోకంలో ఉన్న స్థితిగతుల వైపు, దైవజనుల వైపు, అయ్యగారుల వైపు, గొప్ప గొప్ప దేవుని సేవకుల వైపు, మన ప్రజల వైపు, మందిరాల వైపు, సంఘాల వైపు, ఈ లోకం యొక్క వైభవం వైపు, మనకున్న ఆస్తిపాస్తుల వైపు తిరిగిపోయాయి. దేవుని వదిలిపెట్టేశాము. ఒకసారి మీరు తలంచుకోండి, మీరు ఆలోచించండి, మీరు పరీక్షించుకోండి. పట్టుకున్నారా దేవుని గట్టిగా, లేకపోతే వదిలిపెట్టేశారా? మీ విశ్వాసం ప్రభువునందు ఆయన వాక్యమందు ఉందా, లేకపోతే అయ్యగారి మీద ఉందా, సంఘం మీద ఉందా, తోటి విశ్వాసుల మీద ఉందా?
దేవుని మీద, ఆయన వాక్యం మీద ఉంటే ఖచ్చితంగా మీరు ప్రభువులో, ఆయన రక్షణలో కొనసాగలుగుతారు. ఆయనను గట్టిగా పట్టుకోండి, వదిలిపెట్టకండి. భక్తుడు అంటున్నాడు, మంచి పోరాటము పోరాడి తిని, నా పరువు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. మంచి పోరాటము పోరాడి తిని. దురాత్మలతో పోరాడుతున్నాం, శరీరాలతో కాదు మనం పోరాడేది, మనుషులతో కాదు పోరాడేది. కాబట్టి మనం పోరాటమును మనం కొనసాగించే అంతం వరకు మనం నిలిచి ఉండాలంటే విశ్వాసమును కాపాడుకోవాలి. ఆ విశ్వాసమును గట్టిగా పట్టుకోవాలి మనం, లేకపోతే మనం పడిపోతామండి. ఆయన రక్షణలో మనం ఉండలేం. దేవుని సంగతులు మనం విన్నప్పుడు ఆ రక్షణ అర్థమైన జ్ఞానమును మనకిచ్చేవి కాబట్టి వాటిని గట్టిగా పట్టుకోవాలి. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానముని కలిగించుటకు శక్తి గల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి వెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటేవో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలుకడగా ఉండుము. నిలుకడగా ఉండాలి మనం దేవుని విషయములలో, దేవుని వాక్యమందు. ఆ గప్పుడు ఉన్నానండి, 20 ఏళ్ళ క్రితం చాలా ఉన్నా, ఇప్పుడైతే ఇట్లా ఉన్నా అంటే చెల్లదు, మనం నశించిపోతాం. ఈ విధంగా మనం దేవుని వాక్యాన్ని విని ఆయన యందు మనం నిలిచి ఉన్నామో, ఇప్పుడు కూడా ప్రభు అంటున్నాడు, నీవు నిలుకడగా ఉండు, నేను వచ్చే వరకు నీవు విడిచిపెట్టకూడదు, పట్టుకొని ఉండు అంటున్నాడు. కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోవకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. చాలా ప్రత్యేకమైన శ్రద్ధ, ప్రత్యేకమైన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. దేని విషయంలో అంటే, మనం వినిన దేవుని సంగతులను విడిచిపెట్టేసి కొట్టుకొని పోకుండా ఉండడానికి మనం ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక జాగ్రత్తలు మనం తీసుకోవాలి. మనం రక్షణ పొందుటకే దేవుడు ఈ లోకానికి ఆయన వచ్చి ప్రాణం అర్పించాడు. ఆ రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలాగో తప్పించుకుంటాము? మనం దేవుని వాక్యమును విని విడిచిపెట్టకుండా వాటిని గట్టిగా పట్టుకోవాలండి, గట్టిగా పట్టుకోవాలి. నేను వచ్చే వరకు పట్టుకోండి అని ప్రభు అంటున్నాడు. ఎప్పటికీ మనం పట్టుకోవాలి. మనకు ఆధారమైన వాక్యమే, మనకు ఆధారమైన చెయ్యే. నేను నిన్ను చేయి విడవను అంటాడు దేవుడు. కానీ మన సంగతి ఏంటి? మనం విడిచిపెడతాం కదా, మనం వదిలేస్తాం చెయ్యి, దేవుని చెయ్యిని విదిలించుకుంటాం. ప్రభు చేయి పట్టుకున్నా సరే మనం విదిలించుకొని మన ఇష్టాలకి పరిగెడతాం. మన సంగతి ఏమిటి? అందుకే ప్రభు అంటున్నాడు, నేను వచ్చే వరకు మీరు గట్టిగా పట్టుకోండి, నేను ఎప్పుడు పట్టుకుంటా, I'm ready. కానీ నన్ను అసహించుకొని, నన్ను విదిలించుకొని, నన్ను చీదరించుకొని, నన్ను ఇష్టపడకుండా నా చెయ్యి విదిలించుకొని మీరు పారిపోతున్నారు కదా, మీ ఇష్టాలకు, మీ ఆలోచనలకు, మీ మనస్సు తోచినట్లుగా మీరు వెళ్ళిపోతున్నారు కదా, ఆ సంగతి ఏమిటి? కాబట్టి మీరు పట్టుకొని ఉండండి, మీరు గట్టిగా పట్టుకొనండి. మనం ఆ దేవునిని, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని మనం కలిగిన వారంగా ఉండాలి. అప్పుడు ఆయనను మనం గట్టిగా పట్టుకోవాలి. అంటే ఆయన వాక్యమును గట్టిగా పట్టుకొని మన హృదయంలో భద్రం చేసుకొని వాటిని తలపోసుకుంటా ఉండాలి. మన జీవితంలో వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ ఉండాలి. వాటిని మన యొక్క కార్యక్రమాల్లో పెడతా ఉండాలి. అంతే, అది రక్షణ. మిగతాయన్నీ మతం, మిగతావన్నీ నాశనం, రెండంతలు నరక పాత్రుల స్థితి. ఏవి పనిచేయవండి, ఏవి పనిచేయవు. దేవుని రక్షణ ముందు ఏది సమానము కాదు. ప్రభుకి ఆయనే సమానుడు. రక్షణ అంటే రక్షణ, దానికి ఏది సమానం కాదు. ప్రభు అంటున్నాడు, సర్వలోకమును సంపాదించినా కానీ రక్షణ లేకపోతే, నీ ప్రాణం కాపాడుకోకపోతే ఏమి ప్రయోజనం అంటే సర్వలోకమును కంటే విలువైనది రక్షణ. అంత అమూల్యమైన దేవుని యొక్క రక్షణ మనం విడిచిపెట్టొద్దండి. ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగో తప్పించుకుందుము? ప్రభు ప్రశ్న పెడుతున్నాడు మనకి, క్వశ్చన్ మార్క్. ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తే ఎట్లా తప్పించుకుంటాం? మీరే చెప్పండి. ఏ శరీరయు తప్పించుకొనలేడు అని దేవుడు అంటున్నాడు. ఏ మనిషి కూడా తప్పించుకోరాదు. కాబట్టి మనం రక్షణను నిర్లక్ష్యం చేయకుండా ఆ రక్షణను మనం గట్టిగా పట్టుకోవాలి. అంటే ఏసయ్యను పట్టుకోవాలి, అంటే ఏసయ్య మాటను మనం పట్టుకోవాలి, మన హృదయంలో పెట్టుకోవాలి, ఆ మాట యందే మనం జీవించాలి. అది రక్షణ. దేవుని రక్షణ మనం నిర్లక్ష్యం చేయొద్దు. ఇంతవరకు చేస్తున్నారు, సంఘాలలో అందరూ చేస్తున్నారు. ఆ రక్షణను నిర్లక్ష్యం చేసి మనకు ఉన్న ఆస్తి, మనుషులు, సంపాదన, గొప్పతనాలు, హోదాలు, ఈ వీటిపైన మన మనస్సు నిలుపుతున్నాము. ఆ స్థితిలోనికి వెళ్ళొద్దండి. వివాహాల సమయంలో రక్షణ సహవాసాన్ని నిర్లక్ష్యం చేసి కులము, కట్నము ఉంటే చాలు వెళ్ళిపోతున్నారు. ఆ రక్షణ సహవాసం లెక్కలేదు. కొందరైతే మరీ ఘోరం, మరీ దారుణం. అది ఏమంటారు? అది రక్షణ అంటారా? రక్షించబడి బాప్తిజం పొంది సంఘంలో చేర్చబడి వివాహాల సమయంలో పిల్లలకు అన్యులకు ఇస్తున్నారు. అంటే ఏమాత్రం ప్రభు అంటే ఎరగని వారికి, అన్యజనులకు వివాహం ఇచ్చి చేస్తున్నారు. ఆ రక్షణను విలువ లేకుండా వివాహ సమయంలో ఎవరంటే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఈ మా వాళ్ళేనా, మా కులపేనా, మా కులపోలేనా, మా వాళ్ళేనా, సరే ఎంత ఇస్తారు, సరే వివాహం. మరి ఎవరో ఒకళ్ళు పాస్టరో విశ్వాసులు అడిగితే వాళ్ళు అన్యులు కదమ్మా, మరి ఏంటి అంటే వాళ్ళు కూడా ప్రార్థనకు వస్తా అన్నారు.
పెళ్ళైనాక ఇటే వస్తున్నారు, ఇంకా పెళ్ళి మీ అన్లనే చేసుకోమన్నారు. ఇవన్నీ అపాయమైన స్థితులే, ఇవన్నీ నాశనకరమైనవే. రక్షణ కాదండి అది. మనం పిల్లలకు రక్షణ ఇవ్వాలి కానీ మన ఆస్తులు కులాలు ఇస్తే వారు బతకరండి, వారు చెడిపోతారు, దేవునికి ఇష్టలుగా ఉండలేరు, రక్షణను కొనసాగించుకోలేరు. దేవుని రక్షణను మనం నిర్లక్ష్యము చేయకూడదు. జనరేషన్స్ జనరేషన్స్ అన్నీ ఇలాగా గతించిపోతూ ఉన్నాయి. విశ్వాసులు తల్లిదండ్రులందరూ విశ్వాసులే, కానీ పిల్లల విషయం వచ్చేసరికి కూతురికి పెళ్లి చేయాలి, అప్పుడు ఏం చేస్తున్నారు? అన్యులకి ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే మా కులపోళ్ళు ఎవ్వరూ రక్షణ పొందలేదు, ఓళ్ళు దొరుకుతలేదు మా కులపోళ్ళు, కాబట్టి అన్యులకి ఇచ్చేస్తాం. వివాహ సమయాల్లో ఇష్టం వచ్చినట్టుగా వివాహాలు చేసుకుంటే మీ రక్షణ కూడా పోతుంది, మీ రక్షణ కూడా గ్యారంటీ లేదు. ఈ స్థితిలో బాధపడుతూ మూలుగుతూ ఏడుస్తూ ఉన్నారు అనేక కుటుంబాలు. చాలా చెడ్డదండి అది, చాలా చెడ్డది, చాలా చెడ్డది అది. అలాంటి స్థితి మీరు కలిగి ఉండకండి. దయచేసి దేవుని ప్రేమతో చెప్తున్నాను, మీకు అది నాశనకరమైన స్థితి, భయంకరమైన స్థితి అది. అలాగ ఉండకండి. మీరు నిశ్చయించుకొని ప్రభుకు అప్పగించుకొని ప్రభు దగ్గర మీరు గోజాడండి, ప్రార్థన చేయండి. ప్రభువా, ఏ విధము చేతనైనను రక్షింపబడిన కుటుంబములు, మీ యందు భయభక్తులు కలిగిన కుటుంబముల నుండే వివాహానికి మాకు మా పిల్లలకి సిద్ధపరచు ప్రభువా అని గోజాడండి, ప్రార్థన చేయండి. అంతేగాని మాన్లనే చూపించు ప్రభువా, మా కులపోళ్ళనే చూపించు, గిట్ల కట్నం ఇచ్చేటోళ్ళని చూపించు అంటే అది మంచిది కాదండి. అవి అపవిత్రమైనవి. మనం ప్రభునందు రక్షించబడిన వారమైతే మనమందరము దేవుని పిల్లలముగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. రక్షణ అనేది మనం గట్టిగా పట్టుకొని అది మన పిల్లలకు ఇవ్వాలి. మన పిల్లలకు ఆస్తిగా అది ఇచ్చేది, మన పిల్లలకు సంపాదన ఏవేవో ఇచ్చేది కాదు. రక్షణ ఇవ్వండి పిల్లలకు, ఏసయ్యని ఇవ్వండి పిల్లలకు, యేసుతో సత్సంబంధాన్ని ఇవ్వండి పిల్లలకు. వాళ్ళు మనుషుల్లాగా ఉంటారు, దేవుని పిల్లల్లాగా ఉంటారు. ఈ లోకంలో ఉద్యోగాలు, హోదాలు, గొప్పతనాలు, ఆస్తిపాస్తులు అవన్నీ ముఖ్యమైనవి కావు. వాటి వలన మీరు రక్షించబడరు, వాటి వలన మీకు పుణ్యం రాదు. నూరేండ్లు సంతోషంగా జీవిస్తారు, హ్యాపీగా ఉంటారు, నూరేండ్లు సుఖ సౌఖ్యాలతో ఉంటారు. చనిపోయిన వెంటనే మీ జీవితం ఘోరమైన నరకంలో పడవేయబడుతుంది. అది యేసయ్య బాధ, సృష్టికర్త యొక్క బాధ, మన తండ్రి యొక్క వేదన. మనము అందులో పడొద్దు. మనకేమో గుడ్డితనం, విశ్వాసం లేదు, యేసయ్య మాట మీద నమ్మకం లేదు. మన హృదయాన్ని నమ్ముకుంటాం, మన మనస్సుని నమ్ముకుంటాం. మన హృదయం ఏం చెప్తుంది ఎప్పుడు? సుఖించు, సంతోషించు, ఎంజాయ్ చేయి అంటది. మనం అదే కోరుకుంటాం. బతికిన ఈ 4 దినాలు సంతోషంగా ఇష్టమైనట్టు ఉంటే మంచిగా అనుకుంటాం. అప్పుడు చనిపోతాం, తర్వాత నరకంలో పారవేయబడతాం. ఆ ముందు వచ్చే ఆ భయంకరమైన ఉగ్రతను తప్పించుకోవడానికే మనం మెలకువ కలిగి ఉండాలి. అదే రక్షణ జ్ఞానం. ప్రభునందు ఆయన నిత్య జీవములో మన ఆత్మ చేర్చబడాలి. యుగ యుగములో మనం అక్కడ జీవించాలి. అది రక్షణ. అబద్ధ బోధలు చేస్తా ఉన్నారు పాస్టర్లు. ఏమి బోధ? మీరు స్వస్థత పొందారా? దెయ్యముల చేత విడిపించబడ్డారా? చేతబడుల చేత విడిపించబడ్డారా? సంఘంలో చేర్చబడ్డారా? మీరు కాదండి. మీరు స్వస్థత పొందారా? ఆరోగ్యంగా ఉన్నారా? మీ కష్టాలన్నీ పోయినాయా? ఆర్థిక ఇబ్బందులు పోయినాయా? సుఖ సౌఖ్యాలతో ఉన్నారా? మీ కుటుంబాలు వర్ధిల్లుతా ఉన్నాయా? అయితే మీరు రక్షించబడినట్టే. కాదండి, కాదు. మన ఆత్మ రక్షించబడాలి, శరీరం కాదు. మన మనస్సు దేవునికి ఇష్టమైనట్టుగా మార్చబడాలి, శరీరం కాదు. మన అంతరంగంలో ఉన్న సమస్తం దేవునికి అనుకూలంగా మార్చబడాలి, మన శరీరం కాదు. మన హృదయం దేవునికి ఇష్టమైనట్టుగా ఉండాలి, మన శరీరం కాదు. మన ఆత్మీయ స్థితిని, మన హృదయపు స్థితిని మనం సరిచేసుకుంటూ దేవునికి అనుకూలంగా మార్చుకోవడమే రక్షణ. మనం ఎందుకు వస్తున్నాం? రక్షణ కోసం. ప్రభు ద్వారా మనం రక్షించబడాలి. అది మనం నిర్లక్ష్యం చేయొద్దండి. అది నిర్లక్ష్యం అవుతుంది నేడు సంఘాలలో. దేవుని వైపు తిరిగి ఆయనకు అప్పగించుకొని ఆయన సహాయం కోరుదాం. ఇప్పటి నుండైనా ప్రభువా రక్షణను కాపాడుకుంటా, ఇప్పటి నుండైనా రక్షణను జాగ్రత్తగా విలువగా ఎంచుతా అని అప్పగించుకోండి. పిల్లలు రక్షణ గురించి చింత లేదు, కుటుంబ సభ్యుల రక్షణ గురించి చింత లేదు, వాళ్ళు ఎటన్నా పోని. అది కూడా చెడ్డదండి. దానికి దేవుడు కోపగించుకుంటాడు, దేవుని ఉగ్రత మీ మీద పడుతుంది. అలాంటి మెంటాలిటీ, అలాంటి ఆలోచన మనకు ఉండకూడదు. మనం రక్షించబడ్డామా, మన పిల్లలు కూడా రక్షణలో ఉండాలి. ఉన్నారా? నా తోబుట్టువులు కూడా రక్షణలో ఉండాలి. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మా బంధువులు వాళ్ళు కూడా రక్షణలోకి రావాలి అనే ఆసక్తి కొంచెమైనా ఏమి లేదు. దేవుని నిర్లక్ష్యం చేసి ఈ లోకాన్ని లక్ష్య పెట్టి, ఈ జీవితమును మనం లక్ష్య పెట్టి ఆ రక్షణ నిర్లక్ష్యం చేస్తే మనం ఉగ్రత పాలవుతాం. భయం లేదా మనకి? మనకేం భయం లేదండి, మనకేం భయం లేదు. మనకున్న భయం ఒకటే, ఎలా బతకాలి, ఏం తినాలి, ఏం సంపాదించాలి, ఏం కూడబెట్టుకోవాలి, వచ్చే తరానికి ఏ ఆస్తి ఉండాలి మనకి, ఇదే మన భయం. ఎంత దుస్థితి, ఎంత భయంకరమైన స్థితి.
ఈ స్థితిలో సంఘం ఉండకూడదని దేవుని బాధ. దేవుని బిడ్డలుగా, ఆయన పేరు పెట్టబడిన ప్రజలుగా, ఆయన పిల్లలుగా మనం ఉండొద్దని దేవుని బాధ. బయట వాళ్ళు ఉంటే ఉండని దేవునికి ఏంటి వాళ్ళతో పని? రక్షించబడి సంఘముగా, ఆయన శరీరముగా మనం సిద్ధపరచబడి ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా కొనబడ్డాం, ఆయన పేరు పెట్టబడి మనం జీవిస్తున్నాం. కాబట్టి మన పైన దేవుని యొక్క శ్రద్ధ, బాధ ఉంది. మనం అర్థం చేసుకొని ఏం చేయాలంటే ఆయన బలిష్టమైన చేతికి మనం అప్పగించుకోవాలి. కాబట్టి మన రక్షణను మనం పోగొట్టుకోకూడదు, నిర్లక్ష్యం చేయొద్దండి. యేసయ్య మాటలను మనం గట్టిగా పట్టుకోవాలి. ఆ మాటలను వదిలిపెట్టినట్లయితే కొట్టుకుని పోతాం. ఈ మధ్య వరదలు వచ్చేసి కొట్టుకుపోతూ ఉంటుంటే వరదల మధ్య చిక్కుకున్న ప్రజలకి తాడు ఏదో అందిస్తారు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి? దాన్ని గట్టిగా పట్టుకోవాలి. గట్టిగా పట్టుకుంటేనే వారు బతుకుతారు, లేకపోతే కొట్టుకొని పోతారు. ఈ లోకంలో మన స్థితి కూడా అంతే అండి. లోకం యొక్క ప్రభావం చాలా శక్తివంతంగా ఉంది, చాలా బలంగా ఉంది. మనకి ఏ ఆధారము దేవుని వాక్యం పట్టుకోకపోతే ఉట్టిగా అట్లా స్వీప్ అయిపోతాం, ఇంకా కొట్టుకుపోతాం అంతే. దేవుని వాక్యంను గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే మనం నశించిపోతామండి. ఆ రక్షణను మనం నిర్లక్ష్యం చేయకుండా ఉందాం. దేవుని వైపు చూద్దాం, విశ్వాసమును కలిగి ఉందాం.